అనుకోని వరదల వేళ ఈ కొల్లేరులోకి వస్తున్న నీరు ఇప్పుడు భయపెడుతుంది. కొల్లేరులో ఉన్న సుమారుగా 18 పంచాయతీలు పూర్తిగా మునిగిపోయే పరిస్థితి అయితే కనిపిస్తోంది. కొల్లేరులోకి ఇటు తమ్మిలేరు, ఏలూరు నుంచి ఆనుకొని వచ్చే తమ్మిలేరు కానీ, అటు విజయవాడ నుంచి వచ్చే budameru కానీ, మళ్ళీ పెదపాడు మీద నుంచి వచ్చే రామిలేరు కానీ, అలాగే ఉప్పుటేరు కానీ, ఈ అన్ని ఏర్లు కలిసిన నీరంతా కొల్లేరులోకి వెళ్తుంది. కొల్లేరు తర్వాత ఆక్విడేట్ ద్వారా, ఉప్పుటేరు ఆక్విడేట్ ద్వారా సముద్రంలో కలుస్తుంది. సో ఈ ఆక్విడేట్ సరిగ్గా లేకపోవడం, పూర్తి స్థాయిలో కొల్లేరు ఆక్రమణలు పెరిగిపోవడం, అలాగే ఆక్విడేట్ దగ్గర సముద్రపు నీరు మళ్ళీ వెనక్కి తనడం వల్ల కొల్లేరు ప్రతిసారి మునిగిపోతుంది. కొల్లేరు ప్రాంతాన్ని అతిపెద్ద మంచినీటి సరస్సు అని మనం చెప్పుకోవడమే తప్ప దాని సంరక్షణ చర్యలు అయితే ఎక్కడా తీసుకున్న దాఖలాల్లో ఇష్టానుసారం కొల్లేరులో తవ్వకాలు జరిగి చేపల చెరువులు ఎక్కడికక్కడ చేపల చెరువులు వెలిసిపోవడంతో కొల్లేరు నీరు ఎటు వెళ్లాలో కూడా తెలియని పరిస్థితి అయితే కనిపిస్తోంది. ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం తాజాగా తీసిన లెక్కల ప్రకారం అయితే 78,000 ఎకరాల్లో కొల్లేరు విస్తరించింది. 78,000 ఎకరాల్లో పూర్తి స్థాయిలో ఆక్రమణలే కనిపిస్తున్నాయి. ఇప్పుడు కూడా బోలెడు ఆక్రమణలు కనిపిస్తున్నాయి. అందులోనూ కొల్లేరు కలుషితం పూర్తి స్థాయిలో కనిపిస్తోంది. ఎక్కడికక్కడ చేపల చెరువులు తవ్వడం, ఆ చేపల చెరువులకు మేతగా వేస్తున్న కోడి వ్యర్థాలు కానీ ఇతర వ్యర్థాలతో కొల్లేరు పూర్తిగా కలుషితం అయిపోతుంది. అటవీ శాఖ పూర్తి స్థాయిలో ఇది అభయారణ్యంగా గుర్తించిన, రామ్సర్ చిత్తడి నేలలుగా గుర్తించినప్పటికీ కొల్లేరు సంరక్షణ విషయంలో అయితే దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కొల్లేరు నీరు ఎక్కడికక్కడ సముద్రంలో చాలా సులభంగా కలిసిపోయేలా అయితే దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. రెగ్యులేటర్ల నిర్మాణం జరగాలి. ఫస్ట్ కొల్లేరుకు సంబంధించి రెగ్యులేటర్ల నిర్మాణం ఎక్కడెక్కడ అవసరం ఉంది రెగ్యులేటర్లు అనే నివేదిక అయితే ఉంది. గత ప్రభుత్వంలో 4 రెగ్యులేటర్లు నిర్మించాలని భావించినప్పటికీ ఆ ఫైల్ అయితే ముందుకు కదలలేదు. ఆ రెగ్యులేటర్లు ఎక్కడెక్కడ నిర్మిస్తే బాగుంటుంది అన్న నివేదిక అయితే దగ్గరగా ఉంది. దీనికి పూర్తి స్థాయిలో అప్పటి ప్రభుత్వం 410 కోట్లు అయితే శాంక్షన్ చేసింది, కానీ దానికి సంబంధించి పూర్తి నిధులు విడుదల జరగలేదు. దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కొల్లేరు పూర్తిగా మునిగిపోతే ఏలూరు వరకు నీరు వచ్చేసే పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు కొల్లేరు నీరు చాలా సులభంగా సులువుగా సముద్రంలో కలిసే మార్గాన్ని పూర్తి స్థాయిలో విస్తరించాల్సిన అవసరం అయితే ఉంది. ఉప్పుటేరు ఆక్వడేట్ వద్ద సముద్రం వెనక్కి తంతోంది. దీంతో ఏంటంటే ప్రతిసారి చిన్న వరదకి పెద్ద వరదకి కూడా 4 పెద్ద ఏర్లు, అలాగే చిన్న చిన్న ఏర్లు, తమ్మిలేరు ఉధృతంగా ప్రవహించినా, ఇటువైపు budameru ఉధృతంగా ప్రవహించినా, రామిలేరు ఉధృతంగా ప్రవహించినా సరే కొల్లేరులోకి నీరు చాలా ఎక్కువగా వచ్చేస్తుంది. ప్రతిసారి జలదిగ్బంధనం అయిపోతున్నారు కొల్లేరు ప్రజలు. కొల్లేరు ప్రజల ఉమ్మడి సమస్య ఇది. కొల్లేరులో చాలామంది ఎక్కువగా వడ్డీలు అంటే మత్స్యకారులు ఎక్కువ ఉంటారు. బీసీలకు సంబంధించి ఎక్కువగా ఈ కొల్లేరు కట్టుబాట్లు కూడా ఎక్కువగా ఉంటాయి. వీళ్ళందరినీ ఒకసారి కూర్చోబెట్టి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఒకసారి కొల్లేరు యొక్క ఆక్రమణల మీద కూడా ప్రభుత్వం అయితే దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇష్టానుసారం తవ్వకాలు జరిపేశారు. ఇది ఇటు ఉంగుటూరు, అటు దెందులూరు, ఇటు ఏలూరు, అటు కైకలూరు నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులు కొల్లేరులో ఆధిపత్యం చలాయించే దిశగా వాళ్లకు సంబంధించిన ఎవరో ఏ పార్టీ వచ్చినా పార్టీలతో సంబంధం లేకుండా ఏ ప్రభుత్వం వచ్చినా సరే వాళ్ళకు సంబంధించిన ద్వితీయ శ్రేణి నాయకులు కొల్లేరులో చేపల చెరువులు తవ్వుకొని దాని ద్వారా లాభపడడం అనేది తరతరాలుగా జరుగుతోంది. కొల్లేరు అనేది గతంలో 610 జీవో, 610 జీవో ద్వారా అప్పట్లో కొల్లేరు ధ్వంసం అయితే జరిగింది. కానీ పూర్తి స్థాయిలో అప్పట్లో కూడా ధ్వంసం జరగలేదు. దాని తర్వాత మళ్ళీ కొల్లేరు పరిరక్షణ కోసం ఎలాంటి చర్యలు లేవు. మళ్ళీ ఇప్పుడు కొల్లేరులో విచ్చలవిడిగా, ఎంత అంటే విచ్చలవిడిగా ప్రతి చెరువుకి ఇంత, ప్రతి ఎకరాకి 1,00,000 రూపాయలు చొప్పున లేకపోతే 2 లక్షలు చొప్పున నాయకులకి ఇవ్వడం, కింద స్థాయి వ్యక్తులకి తవ్వేసుకోవడం అయితే జరుగుతోంది. కొల్లేరు అనేది ఇప్పుడు ఒక వ్యాపార కేంద్రం, చేపల వ్యాపార కేంద్రంగా అయితే అయిపోయింది. దీనిని పూర్తి స్థాయిలో సంరక్షించుకోకపోతే కొల్లేరు యొక్క భద్రతకి అలాగే కొల్లేరు ప్రజల యొక్క జీవనానికి కూడా ప్రమాదం వాటిల్లే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా కొల్లేరు మునక అలాగే కొల్లేరు సంరక్షణ మీద దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. గతంలో దీని మీద చాలామంది అధికారులు అయితే నివేదికలు అయితే ఇచ్చారు. కానీ అవి పూర్తి స్థాయిలో అమలు కాలేదు. ఎంత ఆక్రమణలకు గురైనా, ఎన్ని చెరువులు ఉన్నాయి, అసలు దీని సంరక్షణకి ఏం చర్యలు తీసుకోవాలి, ఎక్కడ రెగ్యులేటర్లు నిర్మించుకోవాలి అన్న దాని మీద అయితే నివేదికలు ఉన్నాయి. కానీ దాన్ని అమలు చేసే భాగ్యం అయితే కలగడం లేదు. అతిపెద్ద మంచినీటి చెరువును రక్షించుకోకపోతే భావితరాలకు మళ్ళీ కొల్లేరు కనిపించే అవకాశం అయితే ఉండదు. ఫస్ట్ ఈ ఏరుల నుంచి వచ్చే నీటిని క్రమబద్ధీకరించడం మీద, అలాగే కొల్లేరు ప్రజలు ప్రతిసారి మునిగిపోతున్నారు. ఎక్కడో వరదొస్తే వీళ్ళు మునిగిపోయే పరిస్థితి అయితే ఉంటుంది. దీని పూర్తి పరిస్థితి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కొల్లేరు సంరక్షణ అలాగే కొల్లేరు పరిరక్షణ మీద అయితే ఖచ్చితంగా దృష్టి పెడితే మంచి ఫలితాలు వస్తాయి.